ఇంకా మన బుడ్డోడైతే నమలడం స్టార్ట్ చేసేసాడు. రియాన్ బాబుకైతే మే లెవెన్ కి సెవెంత్ మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎయిత్ మంత్ లో ఎంటర్ అయ్యాడన్నట్టు టెన్ డేస్ అయిపోతుంది. అలాగే రియాన్ బాబు అయితే కూర్చుంటున్నాడండి. సెవెంత్ మంత్ కంప్లీట్ అయినప్పుడు కూర్చున్నాడు. అలాగే అందరు పిల్లలు ఒకేలాగా కూర్చుంటారని అయితే చెప్పడం లేదు. కొంతమంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, అందుకే చెప్తున్నాను. వాళ్ళ మైల్ స్టోన్ ని వాళ్ళైతే కంపల్సరీ దాటుతారండి, don't worry. అలాగే రియాన్ బాబుకి డేలో త్రీ టైమ్స్ అయితే ఫుడ్ ఇస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో అయితే క్యారెట్ ఉప్మా అయితే చేశాను, కానీ మేము గుగ్గిళ్ళు చేసుకున్నాము. వాళ్ళ అక్క దగ్గర నుంచి వీడు తీసుకుంటున్నాడు అన్నట్టు. సరే వీడు తింటాడేమో అని తినిపించాను. ఎంత క్యూట్ గా తిన్నాడో మీరే చూడండి. వాడు నమలడం కూడా స్టార్ట్ చేసేసాడు. అలాగే రియాన్ బాబుకి నేనేమేం ఫుడ్ ఇస్తున్నానో వన్ బై వన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. న్యూ ఫుడ్ ఏదైనా ఇస్తే కంపల్సరీ షేర్ చేస్తాను. ఇంకా ఎవరి సపోర్ట్ లేకుండా ఈడు ఇక్కడ నించోడానికి ట్రై చేస్తున్నాడు, మళ్ళీ పడిపోతాడని ఎంత జాగ్రత్తగా దిగుతున్నాడో చూడండి. నచ్చితే చిన్న లైక్.